Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
Ramakrishna Prabha YouTube channel ప్రేక్షకులకి నమస్కారం, స్వాగతం. హక్కులు బాధ్యతలు. ఈ కాలంలో చాలామంది ఏంటంటే హక్కుల కోసం పోరాడుతూ ఉంటారు. వాటి కోసం అనేక సంఘాలు కూడా ఏర్పడ్డాయి. మానవ హక్కుల సంఘం అని, అలాగే వినియోగదారుల హక్కుల సంఘం, మహిళా హక్కుల సంఘం, ఇట్లా అనేక సంఘాలు హక్కుల కోసం పోరాడేటటువంటి సంఘాలు ఉన్నాయి. అయితే బాధ్యతల కోసం పోరాడేందుకే సంఘాలు లేవు. ఈ బాధ్యతలు నెరవేర్చడం అనేది ఎవరికి హక్కుల్ని పంచుకోవడానికి ఇష్టపడతారు కానీ బాధ్యతల్ని స్వీకరించడానికి ఇష్టపడరు. ఎందుకంటే బాధ్యత కష్టమైంది కదా, అందుకని అది ఇష్టపడరు. ఇది హక్కులంటే పోరాటం చేసి సాధిస్తూ ఉంటారు. అయితే పూర్వం ఇంత ఈ హక్కుల కోసం పోరాడే సంఘాలు ఉండేవి కాదు. బాధ్యతలు నెరవేర్చవలసి వచ్చినప్పుడు ఏంటంటే పెద్దలు ఏదైనా చిన్నవాళ్ళు తప్పు చేసినప్పుడు పెద్దలు అట్లా కాదు ఇట్లా చేయాలని చెప్పి వాళ్ళని ఒక సక్రమైన మార్గంలో నడిపేవారు. తర్వాత ఈ బాధ్యత పట్టడం అనేది అనాది నుంచి కూడా ఎట్లా వస్తుందంటే మనకి ఆ ఉపనిషత్తుల్లో చూసినట్లయితే తండ్రి ఇచ్చినటువంటి మాట కోసం, తండ్రి అన్నటువంటి మాట కోసం, దాన్ని సత్యం చేయటం కోసం బాధ్యత పడి యమలోకానికి వెళతాడు నచికేతుడు. అలాగే ఆ త్రేతాయుగంలోకి వచ్చేసరికి శ్రీరామచంద్రుడు తండ్రి యొక్క మాటను శిరసావహించి ఆయన యొక్క కోరిక నెరవేర్చడం కోసం బాధ్యత పడి అరణ్యాలకు వెళ్తాడు. డైరెక్ట్గా తండ్రి చెప్పపోయినప్పటికీ కూడా ఆ తల్లి చెబుతుంది కైక, అరణ్యాలకు వెళ్తాడు. అయితే అలా బాధ్యతలు స్వీకరించడానికి, అలా ఆ బా బాధ్యత తన మీద వేసుకోవటానికి ఈ కాలంలో, ఆధునిక కాలంలో చాలామంది దాన్ని ఎలా ఎస్కేప్ చేయాలి అనేటటువంటి దృష్టితో ఉంటారు. అంటే దీనికి మనం ఈ బాధ్యతలు ఎలా నెరవేర్చాలి అనేది నేర్చుకోవటం కోసం మనకి కథామృతం ఒక చక్కటి గైడ్. శ్రీరామకృష్ణ వారు ఏంటంటే ఒక చక్కటి పర్సనాలిటీ డెవలప్మెంట్ ఇన్స్ట్రక్టర్ ఆయన, అలాగే మంచి సైకాలజిస్ట్. విషయాన్ని ఎలా సూక్ష్మంగా చెప్పవచ్చునో, ఎలా మనిషిని మలచవచ్చునో అనే దానికి శ్రీరామకృష్ణుల వారు చక్కటి ఉదాహరణ. ఆయన కథామృతం గనక మనం తరోగా చదివితే అందులో కొన్ని కొన్ని సంఘటనలు ఎట్లా ఉంటాయో ఇప్పుడు మనం చూద్దాం. మహేంద్రనాథ్ గుప్తా, అసలు ఈ కథామృతాన్ని మనకు తీసుకొచ్చి ఇచ్చినటువంటి మహేంద్రనాథ్ గుప్తా సంసార భారంలో ఆ బాధ్యతలన్నీ పడలేక విసిగిపోయి ఓ రోజు ఆ పెళ్ళాం బిడ్డల్ని అక్కగారి ఇంట్లో దించేసి ఆత్మహత్య చేసుకుందామని అనుకుంటాడు. ఆ రాత్రి ఎట్టగో గడిచాక మరునాడు రామకృష్ణుల వారిని కలుసుకుంటాడు ఆ సిద్ధుతో. కలుసుకున్నప్పుడు ఆ మొట్టమొదటి సమావేశంలో ఆయన కొన్ని ప్రశ్నలు వేసి ఒక మూడు ప్రశ్నలతో మహేంద్రనాథ్ గుప్తా యొక్క అహంకారాన్ని అణుస్తారు. తర్వాత అక్కడ సందర్భం కానిప్పటికీ కూడా ఒక సంఘటన చెప్తారు. ఆ సంఘటన ఏమిటంటే, ప్రతాపుడు సోదరుడు ఇక్కడికి వచ్చాడు, ఇక్కడే ఉంటానంటాడు, ఏ పని పాట లేదు, పెళ్ళాం బిడ్డల్ని అత్తవారింట్లో దించాడు, ఇక్కడికి వచ్చి నేను ఇక్కడే ఉంటానంటాడు, బాగా కేకలేసి పంపించాను అతన్ని, ఏదైనా పని చూసుకో ముందు, వెళ్ళి ఆ పెళ్ళాం బిడ్డల్ని పోషించమని కేకలేశానని చెప్పి ఆ ప్రతాప్ ఉదంతం చెప్తారు. ఏది మాకి అంటే మా వెంట అంటే ఇక్కడ మాకి డైరెక్ట్గా చెప్పకుండా వేరే ఉదంతాన్ని తీసుకొని ఆ చెప్పేసరికి అది అంటే నువ్వు నీ పెళ్ళాం బిడ్డల్ని నీ అక్కింట్లో వదిలేసి వస్తే ఎవరు చూస్తారు, పొరుగింటి పుల్లయ్యల్లై పోషిస్తారా, కాబట్టి నీ బాధ్యతను నువ్వు స్వీకరించాలి అని చెప్పటానికి డైరెక్ట్గా చెప్పకుండా ఆయన చక్కటి విధానం ఆ ప్రతాపోదంతం తీసుకుని చెప్తారనమాట. అది ఈ మహేంద్రనాథ్ గుప్తాకి మనసులో బాగా నాటుతుంది. అట్లాంటి నైపుణ్యం ఉంది ఆయన దగ్గర. అలాగే బాధ్యత నెరవేర్చడం విషయంలో ఇంకో చిన్న ఉదాహరణ కూడా మనం శ్రీరామకృష్ణ వారి జీవితం నుంచి మనం చెప్పుకోవచ్చు. ఆయన వివాహం జరిగినప్పుడు చిన్నతనం, ఆ శారదాదేవి చాలా చిన్నపిల్ల, అప్పటికే ఆవిడకి ఐదేళ్ళు ఎంతో ఉంది. ఆ వయసులో వివాహం చేసినప్పుడు అత్తవారింటికి ఊరికే తీసుకెళ్ళకూడదని చెప్పి ఊరికే తీసుకురాకూడదని ఆవిడేం చేస్తుంది, లాహాబాబు యొక్క వాళ్ళ దగ్గర నుంచి తండ్రి నగలు ఎరువు తీసుకొచ్చి ఆమెకు పెట్టి తీసుకొస్తారు. తీసుకొచ్చాక ఆ నగలు ఇచ్చేయవలసి వస్తుంది, పొరుగువారివి కదా, అవి అమ్మాయి తీయనివ్వదు, శారదాదేవి తీయనివ్వదు, ఏడుస్తూ ఉంటుంది. సరే, ఈ సంగతి రామకృష్ణ వారికి చెప్తుంది తల్లి చంద్రమణిదేవి. చెప్తే ఆయన అంటారు, నేను తీస్తాలేమ్మా అని చెప్పి ఆ శారదాదేవి నిద్రపోతున్నప్పుడు ఆ నగలు తీసేస్తే మర్నాడు మళ్ళీ లేవంగానే చూసుకుంటే నగలు ఉండవు, ఏడుస్తూ ఉంటుంది. ఆ ఏడుస్తున్నప్పుడు చంద్రమణి అంటుంది, ఏం లేదులేమ్మా, నీకు ఇంతకన్నా మంచి నగలు గదాయి చేయిస్తాడు తర్వాత అని చెప్తుంది. ఆ మాట రామకృష్ణుల వారు విని, సరే కాలం గడిచిపోతుంది. తర్వాత దక్షిణేశ్వరంలో ఉంటున్న సమయంలో రామకృష్ణుల వారు హృదయని పిలిచి, ఒరే నీ దగ్గర ఎంత డబ్బు ఉందిరా, మీ అత్తకి గాజులు చేయించాలి, ఆ సీతాదేవికి ఉన్నటువంటి గాజులు లాంటివి చేయించాలి, ఆ సీతాదేవిని పంచవటిలో చూశాను దర్శనం, ఆమె చేతికి డైమండ్ కటింగ్ ఉన్నటువంటి గాజులు ఉన్నాయి అని చెప్తారు. అంటే ఇక్కడ తల్లి మాట, తల్లి ఎప్పుడో చాలా కాలం క్రితం చెప్పింది కదా చేయిస్తాడు నీకు అని. ఆ మాటని సత్యం చేయటం కోసం అది బాధ్యత పడి ఆయన శారదాదేవికి ఆ నగలు చేయించడం జరుగుతుంది. కాబట్టి ఇట్లాంటి సంఘటనలు కథామృతం చదువుతున్నప్పుడు అక్కడక్కడ మనం లోతుగా ఆలోచించినప్పుడు ఇలాంటి సంఘటనలు మనకి తెలుస్తాయి. ఈ బాధ్యత పడటము విషయం ఏదైనా ఉన్నప్పుడు బాధ్యత పడటం, బాధ్యత అంతా నీ మీద వేసుకో. vivekananda స్వామి కూడా తర్వాత చెప్పేది అదే, దీని యొక్క మూలాన్ని ఆయన తీసుకుని బాధ్యత అంతా నీ మీద వేసుకో అని చెప్తారు. కాబట్టి మనం ఈ కథామృతాన్ని తరువుగా చదివినట్లయితే విషయాలు వచ్చి విషయాల ఎడల ఎలా బాధ్యత పడాలి, సందర్భాలు వచ్చినప్పుడు ఎలా బాధ్యత స్వీకరించాలి అనేటటువంటిది అర్థమవుతుంది. కాబట్టి మనం ఈ కథామృతాన్ని తరువుగా చదువుదాం. నమస్కారం.